ఏయ్ Shyamala, ఏంటి నీ గోల?
నాది గోలా? ఏం మాట్లాడుతున్నావు బాలయ్య?
మైకిస్తే నోటికొచ్చినట్లు వాగి మీ జలగన్నను మెచ్చుకుని ఏంది నీ అరాచకం?
నేనేమన్నాను?
ఏమన్నావా? తమ్ముడు పవన్ కళ్యాణ్ కనిపించట్లేదు అంటున్నావు ఏమి?
అవును మరి, కనిపించట్లేదు కాబట్టే కనిపించట్లేదు అన్నాను.
నీ కళ్ళేమైనా కాకులు దొబ్బాయా? ఓహో, నీ జలగన్న స్క్రిప్ట్ కాదు ఇదంతా. స్క్రిప్ట్ బాగానే ఫాలో అవుతున్నావు, డబ్బులు బాగానే పడుతున్నట్లున్నాయి.
ముందు మీ తల్లికి వందనం సరిగ్గా పడలేదంట చూసుకోండి.
చీ నరుమై, నలుగురు పిల్లలున్న తల్లులకి కూడా పడ్డాయని సంతోషంగా చెప్పుకుంటుంటే చూసి ఓర్వలేక తట్టుకోలేక మాపై నిందలు వేస్తారా?
నిందలు కాదు, నిజమే, చాలా మందికి పడలేదంట.
ఏ మీ పక్షి ఛానల్లో మాటలు ఇక్కడ చెప్పకు. నీ బాబు యాక్టింగ్ చూస్తుంటే డైమండ్ రాణిని క్రాస్ చేసేటట్టున్నావుగా.
నేనెవరికి పోటీ కాను, నాకెవరు పోటీ రారు
పేటీఎం తీసుకునే వాళ్ళకి పోటీలతో పనేముందిలే. మొత్తానికి మీ నాయకుడికి డబ్బు బాగానే కొడుతున్నావు. కొడితే కొట్టావు కానీ మా గురించి వాగితే నీకు తుప్పు వదిలిస్తా.
అంట. కూటమి ప్రభుత్వాన్ని మొత్తాన్ని ఏకిపారేస్తా. మూడు సార్లు గెలిచావు, నువ్వు మాత్రం ఏం పీకావు?
నేనేం పీకానో ప్రజలందరికీ తెలుసులే. మీ సైకో బ్యాచ్ బాగా పీకిందిగా రాష్ట్రాన్ని, అందుకేగా మిమ్మల్ని పీకి అవతల పడేశారు.
నేను నీ గురించి అంటుంటే నువ్వు మళ్ళీ మా గురించి చెప్తావు.
నా గురించి చెప్పుకోవడం నాకు ఇష్టం ఉండదు. నేను నా నియోజకవర్గ ప్రజలకే కాకుండా ఎంతో మందికి ఎన్నో రకాలుగా సహాయం చేశాను. మా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో పేషెంట్లకి ఎప్పటికప్పుడు అండగా నిలుస్తూ వచ్చాను. మీ గుడ్డి బ్యాచ్కి ఇవి కనపడవులే.
మాకు కనబడవా? చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు బాలయ్య.
నువ్వు ఆడదానివని తగ్గించా. నా అల్లుడు లోకేష్ ఆడవాళ్ళని అంటే ఊరుకోను అన్నాడని ఆ మాటకి రెస్పెక్ట్ ఇచ్చా. లేకపోతేనా ఈ పార్టీకి నీకు దబిడి దిబిడి అయ్యేదే.
అబ్బో, బెదిరిస్తున్నావా? అయినా మీరు చేసే పనులు ప్రజలకు నచ్చడం లేదు. సంవత్సర కాలంలో మీరు ఏం చేశారు? మా జలగన్న ఉండుంటేనా ఈ పాటికి
రాష్ట్రం మరో శ్రీలంక అయ్యేది. ఆల్రెడీ దివాలా తీయించారు. మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి రప్పరప్ప డైలాగులు వేస్తాడా మీ సైకోరెడ్డి?
ఏ డైలాగులు మీరే చెప్పాలా? మేము చెప్పకూడదా? మా అన్నకేం తక్కువ? మీ హీరోల కన్నా ఎక్కువ ఫాలోయింగ్ ఉంది మా అన్నకి.
తెలుసు తెలుసు, రౌడీ బ్యాచ్, దోపిడీ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అంతా మీ జైలు రెడ్డి వెనకేగా ఉంది.
ఎందుకు మా జలగన్ననే అలా అంటారు? మా అన్న మనసున్న మహారాజు.
ఓహో, అదే చెప్పుకుంటున్నారు దేశమంతా. అది సరే కానీ మమ్మల్ని విమర్శిస్తే నీకెంత డబ్బులు పడతాయి?
డబ్బులు ఎందుకు పడతాయి? నేను జలగన్న మీద అభిమానంతో చేస్తున్నాను. నాది నిజమైన అభిమానం. వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకుంటాను.
తీసుకో తీసుకో. అలా తీసుకునే ఆ పోసాని ఆంధ్రాలో ఉన్న జైళ్ళన్నీ తిరిగి వచ్చాడు. నీకు కూడా ఈ మధ్య నోరు బాలేస్తుంది. నిన్ను ఆ డైమండ్ రాణిని ఆంబోతిని లోపలేస్తే గానీ మీరు దారిలోకి రారు.
ఎంతమందిని లోపలేస్తారయ్యా? ఎన్నాళ్ళు చేస్తారు మీరు ఈ అరాచకం? ఈ రౌడీ రాజ్యం నశించాలి.
ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగులో రౌడీ రాజ్యం నశించి రామరాజ్యం వచ్చింది. చంద్రన్న పరిపాలనలో ప్రజలు హాయిగా ఉన్నారు. మీరు చేసిన అవకతవకలకు అతలాకుతలమైన రాష్ట్రాన్ని మా బాబా గాడిలో పెడుతున్నాడు. ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ, మరో పక్క అమరావతిని అభివృద్ధి చేస్తూ, మరో నాలుగేళ్లలో దేశం తలెత్తుకునే చూసేలా రాష్ట్రాన్ని తీర్చిదిద్దబోతున్నాడు.
మా జగనన్న అంతకన్నా బాగా చేస్తాడు.
చాలు చాలు, మీ జలగన్నకు మీకు కోడి దండాలు. రాష్ట్రానికి శనిలా పట్టుకున్నారు, అడుగడుగున అడ్డు తగులుతున్నారు. మీరు అభివృద్ధి చెయ్యరు, చేసే వాళ్ళను చేయనివ్వకుండా చేస్తారు. అది మీ తప్పు కాదు, రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. ఈ జలగన్న ఇక్కడ రాజకీయాల్లో ఉండడమే వాళ్ళు చేసుకున్న పాపం.
అయినా మీ కూటమి వాళ్లకు బాగా ఎక్కువైంది.
మీ అందరినీ లోపలేయకుండా చాలా తక్కువ చేస్తున్నాడు మా బాబా. త్వరలోనే నువ్వన్నా ఎక్కువ చేసి రాష్ట్రానికి మీ పీడలు వదిలేలా చేస్తాడు. చూస్తూ ఉండండి పేటీఎం బ్యాచ్.
మీకంత సీన్ లేదు, ఏమీ చేయలేడు. ఏదో ఒకరిద్దరు అరెస్ట్ చేస్తే అయిపోతుందా?
అవదు, మిగిలిన మీ సైకో బ్యాచ్ మొత్తాన్ని లోపలేస్తే గాని లెక్క సరికాదు. ఇదిగో శ్యామల, నీకు ఆ ఆంబోతుకు మాత్రం స్పెషల్ కోటింగ్ ఉంటుందిలే. ఎందుకైనా మంచిది, జైల్లో దెబ్బలు ఎలా తినాలో రిహార్సల్స్ చేసుకోండి.